డియర్ ఫ్రెండ్స్, ఈ రోజున మనము సాల్మాన్ ఒమేగా 3 సాఫ్ట్ జెల్స్ గురించి తెలుసుకుందాం. ఇది గుండె ఆరోగ్యానికి తోడ్పడే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్. ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. ఇవి సాధారణ ట్రైగ్లిజరైడ్ స్థాయిలకు మద్దతు మరియు నిర్వహణ కలిగి ఉంటాయి. సాధారణ ఆరోగ్యానికి మద్దతు మరియు నిర్వహణ కలిగి ఈ యొక్క సాల్మాన్ ఒమేగా 3 సాఫ్ట్ జెల్స్ ఉంటాయి. న్యూట్రిలైట్ సాల్మాన్ ఒమేగా 3 సాఫ్ట్ జెల్స్ను క్రమం తప్పకుండా తీసుకోవడం వలన ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ సాధారణ ట్రైగ్లిజరైడ్ స్థాయిలు మరియు గుండె ఆరోగ్యానికి తోడ్పడతాయి. న్యూట్రిలైట్ సాల్మాన్ ఒమేగా 3 సాఫ్ట్ జెల్స్ సాల్మాన్ ఫిష్ నుండి తీయబడిన ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లను మిళితం చేస్తాయి మరియు ఇవి 3 ఒమేగా యాజమాన్య మిశ్రమం కలిగి ఉంటాయి. అవి ఆంకేవి, మాకెరెల్ మరియు సార్డైన్. ఈ మూడిటి యొక్క యాజమాన్య మిశ్రమం కలిగి ఉంటాయి. కృత్రిమ సంరక్షకాలను, రంగులు లేదా రుచులు ఎలాంటివి కూడా వీటిలో ఉండవు. వీటి యొక్క ప్రయోజనాలను గురించి మనం గమనించినట్లయితే, ఆధునిక జీవనశైలి వివిధ ఆరోగ్య సమస్యలతో వస్తుంది. కొవ్వులు ముఖ్యంగా ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్లను అధికంగా ఉండే జంక్, ప్రాసెస్ చేసిన ఆహారాన్ని మనం ఎక్కువగా తీసుకోవడం ముగించవచ్చు. ఈ యొక్క ఒమేగా 6 ఆమ్లాలు మరియు ఒమేగా 3 క్రొవ్వు ఆమ్లాల మధ్య అసమతుల్యతను సృష్టిస్తున్నది.
దీనిని తరచుగా మంచి కొవ్వు అని పిలుస్తారు. అటువంటి అసమతుల్యత ఆహారం మీ శరీరం యొక్క మొత్తం ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవడానికి, మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అవసరమైనటువంటి పోషకాలను అందించదు. ఈ యొక్క న్యూట్రిలైట్ సాల్మాన్ ఒమేగా 3 సాఫ్ట్ జెల్స్ అనేవి ఒమేగా 3 క్రొవ్వు ఆమ్లాలను కలిగి ఉంటాయి మరియు ప్రతి సాఫ్ట్ జెల్లోనూ 180 mg EPA acids మరియు 120 mg DHA యాసిడ్స్లను అందిస్తాయి. ఈపీఏ మరియు డిహెచ్ఏ సాధారణ గుండె ఆరోగ్యానికి మద్దతునిస్తాయి మరియు సాధారణ ట్రైగ్లిజరైడ్ స్థాయిలను నిర్వహిస్తాయి. వారు గుండె యొక్క సాధారణ పనితీరు నిర్వహణకు కూడా ప్రయోజనాలను పొందవచ్చు. అంతేకాకుండా ఇవి హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ స్థాయిలను నిర్వహించడానికి సహాయపడతాయి. ఈ ఒమేగా 3 సాఫ్ట్ జెల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయి. ఇవి మీ గుండె యొక్క ఆరోగ్యానికి తోడ్పడతాయి మరియు సరైన ట్రైగ్లిజరైడ్స్ నిర్వహించడంలో, ఆ యొక్క సరైన ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలను నిర్వహించడంలో ఇవి బాగా ఉపయోగపడతాయి.